hi Andi, welcome to Oka manchi mata. ఈరోజు వీడియోలో పాతకాలంలో మన పెద్దవాళ్ళు చేసేటటువంటి స్నాక్స్ ఎలా చేయాలో తెలుసుకుందామండి. ఇవి చాలా ఈజీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. వీటిని అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. అదే కప్పుతో ఇంకొక కప్పు బియ్యం పిండి అండి. రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, ఏ రైస్ ఫ్లోర్ అయినా పర్వాలేదండి. ఈ రెండింటిని కూడా ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇంకొక కప్పు రేషన్ బియ్యం అని తీసుకుంటున్నానండి. ఇందులోనే ఇప్పుడు ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇందులో కొద్దిగా ఆయిల్ కనుక వేసుకున్నట్లయితే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి క్రిస్పీగా గుల్లగా వస్తాయన్నమాట. సో ఇప్పుడైతే మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలానే ఇలా ముద్దలా చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని మనకి నచ్చిన షేప్లో చూడండి, నేనైతే రాంబస్ షేప్లో అనేది నేను చేసుకుంటున్నాను ఫస్ట్ వచ్చేసి. తర్వాత రౌండ్ షేప్లో కూడా కొన్ని చేసుకున్నానండి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు అనమాట. ఈలోగా మనం కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే కొన్ని రౌండ్ షేప్లో చేసుకున్నాను. కొన్ని వచ్చేసి జ్యువెలరీ షాప్లో బాక్సెస్ ఇస్తారు కదా, వెరైటీ వెరైటీగా ఉంటాయి డిజైన్స్. సో ఆ డిజైన్లో కూడా నేను చేసుకున్నాను అండి, చూపిస్తాను. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా అన్నీ కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. బాగా డీప్ ఫ్రై చేసినట్లయితే మనం బయటికి తీసిన తర్వాత బాగా మాడిపోయినట్లు అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది మనకి. తర్వాత మనం అన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఈ షేప్లో కూడా మనం చేసుకోవచ్చు. మనకి నచ్చిన షేప్లో అంటే మనకి నా నచ్చినట్లుగా మనం చేసుకోవచ్చండి. ఈ స్నాక్స్ అనేటువంటివి చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మనకి సింపుల్గా కూడా అయిపోతుంది అన్నమాట ఈ స్నాక్స్ వచ్చేసి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.